Hi, welcome to SASIRAM VLOGS. ఈరోజు మనం గుల్లగా కరకరలాడుతూ ఉండేటటువంటి జంతికలండి, అవే అండి మురుకులు. మురుకులు తయారు చేద్దాం. ఎలా తయారు చేద్దామంటే మినప్పప్పుతోటి కుక్కర్లో వేసి తయారు చేద్దాం. వింతగా ఉంది కదా? అవునండి, నేను చెప్పింది నిజమే. Okay, ready. ఒక కప్పు మినపప్పు తీసుకోవాలండి. దీన్ని శుభ్రంగా కడిగేసేసి అందులోకి మూడు కప్పుల వాటర్ పోయాలండి. కడిగి శుభ్రం చేసుకున్న తర్వాత మూడు కప్పుల వాటర్ పోసేసి కుక్కర్ స్టవ్ మీద పెట్టేసి మూడు విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలండి. అలా పెట్టుకున్న దాన్ని మనం పక్కకు తీసేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూసారా, నేను కొలత వేస్తున్నాను, అదే కప్పు మెజర్మెంట్ తోటే మూడు కప్పులు వాటర్ పోసేసాను. మూడు కప్పులు వాటర్ పోసి కుక్కర్ లిడ్ పెట్టేసి స్టవ్ వెలిగించుదాం. స్టవ్ మీద పెట్టేద్దాం. స్టవ్ మీద పెట్టేసి అది అయ్యేలోపు మన పిండి అండి, ఒక కప్పు మినప్పాళ్ళు తీసుకున్నాం కదా, మూడు కప్పుల బియ్య పిండి తీసుకోవాలండి. పిండిలో ఉన్నటువంటి చెత్త చెదారం అంతా జల్లించుకుంటే పక్కకి వెళ్ళిపోతుంది కదా. అలా అయిపోయిన తర్వాత మూడు విజిల్స్ వరకు పెట్టుకుందాం. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇదే ఎక్స్ట్రా వాటర్ అంతా తీసేయాలండి. తీసేసిన తర్వాత ఆ మినప్పప్పుని మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. చల్లగా అయిన తర్వాత వేయండి. నేను అలాగే చూపిస్తున్నాను, కానీ మీరు అలా వేసుకోవద్దు. చల్ల చల్లారనివ్వాలి. నేను పక్కకు పెట్టి చల్లార చల్లార్చానండి. ఇది చల్లార్చిన తర్వాతే మిక్సీ తిప్పుకుంటే బాగుంటుంది, లేకపోతే మిక్సీ పాడైపోతుంది. ఇందులోకి కొద్దిగా వాటర్ పోస్తూ మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా లేకుండా మనం ఆ యొక్క పిండిని మిక్సీ పట్టుకుందామండి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనం ఇదివరకే జల్లించుకున్నాం కదండి పిండి, అది కూడా రెడీగా పెట్టుకుందాం. ఈ మిక్సీ పట్టిన తర్వాత చూడండి ఎలా వచ్చింది, కన్ మొత్తం కూడా గట్టిగా లేకోకుండా లూజ్గానే ఉంది. ఇలా తీసుకున్నటువంటి మినపప్పు పిండిని ఒక పెద్ద బౌల్లోకి వేసేసుకుందామండి. ఒక కడాయిలో వేస్తున్నాను నేను, దీన్ని కూడా కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి.
ఇలా తీసేసుకున్నాం కదా. ఇది తీసుకున్న తర్వాత మళ్ళీ మనం బియ్యం పిండి వేయాలండి. దీంట్లో మూడు కప్పుల బియ్యం బియ్యం పిండి అండి. ఇదిగోండి ఒకటి. ఇదైతే నేను షాప్లో కొన్నదే అండి. లేదా మనం స్టోర్ రేషన్ బియ్యం ఉంటాయి కదా, అవి కూడా పట్టించుకొని వాడుకోవచ్చండి. త్రీ కప్స్ వేస్తూ ఉన్నాను. రేషన్ బియ్యంది కూడా బాగానే ఉంటుంది. త్రీ కప్స్ బియ్యానికి అందులో మనం యాడ్ చేసుకోవాల్సినవి చూడండి, వరుసగా వేస్తూ ఉన్నాను. తగినంత రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. మేమైతే ఉప్పు కారం కొద్దిగా ఎక్కువగానే వేస్తామండి. సాల్ట్, తర్వాత కారం కారం కూడా నేను ఒక రెండు స్పూన్లు వేసానండి కారము. తర్వాత నువ్వులండి, నువ్వులు జీలకర్ర వేస్తున్నా. వామ్ అయితే శనగపిండి ఏదైనా చేసుకున్నప్పుడు వామ్ వేసుకోవచ్చండి. నేనైతే తెల్ల నువ్వులు ఒక రెండు స్పూన్లు వేస్తూ ఉన్నానండి. వామ్ అవసరం లేదనిపించింది, బియ్యంది కాబట్టి వామ్ అవసరం లేదు. తర్వాత ఒక రెండు స్పూన్ల జీలకర్ర వేస్తూ ఉన్నాను. ఇవన్నీ కూడా మనం బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకుంటే ఎంత బాగా కలుపుతామో అంత బాగా వస్తాయండి ఇవి గుల్లగా. బాగా చేత్తోటి మిక్స్ చేసుకుందాం. అవసరమైతేనే వాటర్ యాడ్ చేయండి. పక్కన తీసి పెట్టుకున్నాను కదా, అలా వంపుకున్నవి అవసరమైతేనే వా యాడ్ చేసుకోండి. అవసరం లేదు అంటే పక్కకు తీసేసుకోండి. తర్వాత వన్ స్పూన్ ఆయిల్ అండి. ఇది కాగబెట్టి చల్లార్చిన ఆయిల్ పోస్తూ ఉన్నాను. ఇది వేసేసుకుంటే చాలా క్రిస్పీగా గుల్లగా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మీరంతా కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. చేతిలో ఇలా పట్టుకోగానే కరకరలాడుతున్నట్లుగా సౌండ్ వస్తుంది. అలా విరిగిపోతే ఎలా సౌండ్ వస్తుందో అలా చాలా బాగుంటాయి. అందరికీ ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను ఏవైనా కొత్తగా వంటలు చేయడానికి మీరు మీ మీరందరు చూసి ఆదరిస్తేనే నేను కూడా ముందుకెళ్తానండి. ఇలా కొద్దిసేపు పక్కకు పెట్టేసుకొని ఇంకా మనం మురుకులు వేసుకునే గొట్టంలో దీన్ని వేసుకొని చిన్న చిన్నగా మురుకులు వేసుకోవడమే. ఆయిల్ అయితే నేను వేడి పెట్టానండి. ఆయిల్ ఎందుకంటే మురుకుల కోసం కొంచెం ఎక్కువనే ఆయిల్ పెట్టాను. ఆయిల్ కాగేలోపు మనం ఏం చేయాలి, గొట్టంలోకి ఈ పిండిని పెట్టేసుకొని ఒక సైజు అన్నీ ఒక సైజుగా మురుకులన్నీ ఒత్తేసి రెడీగా పెట్టుకోవచ్చండి. తీసి మనం ఒకేసారి ఆయిల్లో వేసి కాల్చుకోవచ్చు. చూడండి, నేను వేస్తూ ఉన్నాను గొట్టంతో. అలా ప్రెస్ చేస్తే వస్తాయి. కానీ ఇవి విరిగిపోయినట్లుగా వస్తే కొనలు తీసి అతికిచ్చేసేయండి. నూనెలో వేసినా కూడా కూడా అవి విరిగిపోకుండా అలాగే ఉంటాయి. మనం అలా చేత్తో వేలుతో అలా అతికిచ్చేసుకోవాలండి. కొద్దిగా కొద్దిగా ప్రెస్ చేస్తే అతుక్కుంటుంది. అలాగే అలా వేసుకొని ఒక ప్లేట్ నిండుగా రెడీగా చేసి పెట్టుకున్నామంటే అలా వాటిని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకుంటే బాగుంటాయండి. నేను అలాగే వేస్తూ ఉన్నాను చూడండి. డీప్ ఫ్రైకి కావాల్సినంత నూనె పోసాను, వేడైపోయింది. ఇప్పుడు మనం దీన్ని డీప్ ఫ్రై చేసుకుందాం.
అంతేనండి. అలా అన్నీ వేసుకున్న తర్వాత ఎర్రగా కాల్చుకోవాలి. మనము స్టవ్ని మరీ లో కాకుండా మరీ హై కాకుండా ఒక మీడియం, మీడియం కంటే కొద్దిగా ఎక్కువగా పెట్టుకుని కాల్చుకుంటేనే మురుకులు బాగా కాలుతాయండి. లేదు అంటే మధ్యలో అంతా పచ్చిగా ఉండిపోతుంది. నిదానంగా కాల్చుకుందాము. బాగా కరకరలాడతాయండి ఈ మురుకులు. అందరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. సంక్రాంతి కాదు ఏ పండగ వచ్చినా మన ఇండ్లలో మన తెలుగు వంటకాలు ఖచ్చితంగా మురుకులు, కజ్జికాయలు ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాం కదా. అలాగా ఈసారి ఈ మురుకులు ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగా వస్తాయి. పప్పు కూడా మనం కుక్కర్లో పెట్టి చేస్తాం కాబట్టి బాగా ఉడికిపోతుంది. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, అందరూ కూడా ట్రై చేయండి. నేనైతే ఇలాగ చేస్తూ ఉంటానండి, అందుకనే మీకు కూడా చూపిద్దాము. సులభంగా ఉంటుంది, ప్లస్ టేస్టీగా ఉప్పు కారం అంతా బాగా పట్టించి మనం చేసుకున్నామంటే బాగుంటుంది ఫ్రెండ్స్. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, గట్టిగా ఉంటే తినరు కదా. అలా అంతే అండి, సింపుల్. చూసేసారా, అయిపోయింది. ఇవన్నీ ఇలాగే ఒక రెండు మూడు సార్లు అయితే అండి, మూడు కప్పులు బియ్యం పిండికి బాగానే వస్తాయి. అలా ఎర్రగా కాగిన తర్వాత తీసేసుకొని ఒక టిష్యూ పేపర్ మీద వేసుకున్నామంటే ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా పోతుంది. అలాగే మిగతావి కూడా వేసేసుకొని తీసుకోవడమే ఫ్రెండ్స్. ఓకేనా? ఎలాగున్నాయో మీరంతా కూడా చేసుకొని టేస్ట్ అది చూసి చెప్పండి ఫ్రెండ్స్. ఓకే, చూడండి ఎలా తయారయ్యాయో. బాగుంటాయి, కరకరలాడుతూ ఉంటాయి, గుల్లగా వస్తుంది ఫ్రెండ్స్. చేత్తో విరిస్తేనే ఆ సౌండ్ కూడా బాగా అనిపిస్తుంది. విరిచి మనం నోట్లో వేసుకోగానే నోట్లో కూడా కరిగిపోతాయండి. చాలా బాగుంటాయి ఇవి, చాలా బాగున్నాయి. మీరు కూడా అందరూ ట్రై చేయండి, చేసుకొని తిని ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలతో మీ ముందుకు తెస్తున్నానండి ఈ వీడియోని. బాయ్ బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.